bhakthi TV రూపొందించిన క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని Rachana television group chairman Narendra Chowdary ఆవిష్కరించారు. గత 13 సంవత్సరాలుగా అత్యంత సులభ శైలిలో పంచాంగాన్ని రూపొందిస్తున్న bhakthi TV ఈ ఏడాది సైతం క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని వెలువరించింది. bhakthi TV పంచాంగానికి పలువురు పీఠాధిపతులు సైతం శుభాశిస్సులను అందజేశారు. క్రోధినామ ఉగాది సందర్భంగా bhakthi TV పంచాంగాన్ని Rachana television group chairman Narendra Chowdary ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Rachana television group director Raghu Eluri, NTV CEO Rajasekhar, NTV ఎడిటర్లు VSR Sastry, Sivaprasad పాల్గొన్నారు. గత 13 సంవత్సరాలుగా bhakthi TV అత్యంత సులభ శైలిలో పంచాంగాలను వెలువరిస్తోంది. సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా 13 సంవత్సరాల క్రితం bhakthi TV పంచాంగ రూపకల్పన ప్రారంభించింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రఖ్యాత జ్యోతిష్య పండితుల సమన్వయ సహకారాలతో సులభతరమైన పంచాంగాన్ని వెలువరిస్తుంది. పండుగలు, పర్వదినాలు, శుభముహూర్తాలు, తిరివార నక్షత్రాలు, నిత్య జీవితంలో ఆచరించాల్సిన శుభాశుభాలు, గ్రహణాలు, పుష్కరాలు తదితర అంశాలకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని పొందుపరుస్తుంది. ఎలాంటి ధర లేకుండా లక్షలాది కాపీలను ఉచితంగా అందిస్తుంది. క్రోధినామ సంవత్సర bhakthi TV పంచాంగానికి పలువురు పీఠాధిపతులు సైతం ఆశీస్సులు అందజేశారు. దుండిగల్ ఆశ్రమంలో ఉగాది వేడుకలు నిర్వహించిన అవధూత దత్తపీఠం పీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు క్రోధినామ సంవత్సర bhakthi TV పంచాంగాన్ని చదివి ఆశీస్సులు అందజేశారు.
క్రోధినామ సంవత్సర ఉగాది అందరికీ శుభం, శుభాశీస్సులు. క్రోధి అనే పేరు చూస్తేనే మనకు భయం అవుతుంది. పేరు ఏంటి పా క్రోధి అని ఉంది అని. ఆ క్రోధి అనే ఒక నామములోనే మనకు మంచితనం కూడా దాంట్లో కనపడుతుంది. పేరు అట్లా ఉంది కానీ, ఎందుకంటే శని అంటూనే మనం భయపడతాం. మనం శనికి ఉండినటువంటి దయ ఇంకెవరికి లేదు అని చెప్పవచ్చు. అంత దయామయుడు. ఈ క్రోధి అనే నామములో మనం భయపడాల్సిన పని లేదు. ఇది ఒక శివనామం, అందుకని రక్షిస్తాడు. శుభాన్ని కోరుతూ మీ అందరికీ సుఖం, పాడి పంటలు బాగా ఉండని అని శ్రీహరి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. భక్తి టీవీని అందరూ చూస్తూ ఉండండి.